ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన దేవుని యొక్క వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనము. మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి ఉండెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తబితా అని పేరుకు అర్థము దోర్కా అనగా లేడీ అని అర్థము. ఈమె లేడీ వలె చురుకైనదిగాను, పని చేయునదిగాను, సువార్త నిమిత్తము సంచరించు స్త్రీగాను ఉండెను. ఈమె సూది దారముతో నైపుణ్యముగా కుట్టుపని చేయగలిగినది. దేవుడు ఆమెకు అనేక తలాంతులు ఇవ్వలేదని బాధపడలేదు గాని దేవుడు ఆమెకిచ్చిన ఒక తలాంతును వాడి అనేకులకు మేలు చేసెను. ఆమె తన హృదయాన్ని క్రీస్తుకు ఇచ్చిన తరువాత ఆమె చేతిలోని చిన్న సూదిని కూడా దేవుని మహిమ కొరకు వాడుట నేర్చుకున్నది. ఆమె క్రీస్తుని ఎరిగిన తరువాత ఆయన శిష్యురాలుగా మారి దేవుడు ఆమెకిచ్చిన తలాంతులను వాడి దిక్కులేని పిల్లలకు, విధవరాళ్లకు వస్త్రములు కుట్టి ఇచ్చుట నేర్చుకున్నది. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనము ప్రకారము, బీదలను కనకరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని నమ్మెను. అంతేకాక ఆమె చేసిన ప్రతి సహాయము ప్రేమతోనూ ప్రార్థనతోనూ చేసెను. ఆమె విధవరాలను ప్రేమించుటయేగాక వారిని ప్రభు శిష్యురాలుగా చేసెను. ఈమె ఒక ఒంటరి స్త్రీగాను పేదరికంలో ఉన్నట్లుగాను కనబడుచున్నది. అయినను దేవుడు తన ఉంచినటువంటి స్థితిలో సంతుష్టిగా ఉండెను. ఇతరుల కొరకు తానేమి చేయాలా అని ఆశపడను గాని ఇతరుల యొద్ద నుండి తానేమి పొందాలని కోరుకొనలేదు. ఇది క్రీస్తు యేసు యొక్క మనస్సు. ఇచ్చుటలో ఆనందించుటయే ప్రేమ. దోర్కా తన చుట్టూ ఉన్న వారిని ప్రేమించి వారి కొరకు తాను చేయగలిగిన ప్రతి సహాయము చేసెను. ఈనాడు అనేకులు దేవుడిచ్చిన వాటి యందు కృతజ్ఞత లేక తమ బ్రతుకంతా సోమరితనములోను దరిద్రతలోను గడుపుచూ ఉన్నారు. దోర్కా చేసినది చిన్నదే, కానీ ఆమె చేసిన ప్రతిదీ ప్రేమతో చేసెను.
అంతేకాదు, ఆమె చేసిన ప్రతి పని దేవుని నామములో సువార్త నిమిత్తము చేసెను. కాబట్టి ఆమె మరణించినప్పుడు ఆమె ద్వారా మేలు పొందినవారు ఆమె చుట్టూ చేరి కన్నీరు కార్చుచూ పరితపించిరి. ఆమెను పోగొట్టుకొనుటకు ఇష్టము లేని వారు పేతురునకు కబురు పంపిరి. పేతురు వచ్చి మోకాళ్ళుని ప్రార్థన చేసి తబితా లెమ్మని చెప్పగానే ఆమె కన్నులు తెరిచి లేచి కూర్చుండెనని దేవుని వాక్యము చెప్పుతూ ఉన్నది. ఆమె మరికొంత కాలము ప్రభు బిడ్డలకు పరిచర్య చేయు నిమిత్తము సజీవురాలుగా చేయబడెను. ఆమె తిరిగి లేచినప్పుడు అక్కడ ఉన్న పరిశుద్ధులు విధవరాండ్రు ఓదార్పు పొంది ఆనందించిరి. అంతేగాక ఆమె చనిపోయి సజీవురాలగుట చూసిన అనేకులు క్రీస్తు యేసునందు విశ్వాసముంచిరి. ఆమె మరణము దేవుని మహిమ కొరకు వచ్చినట్లుగా ఉన్నది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకములో నీ జీవితం ఎలాగున్నది? నీవు మరణిస్తే నీవు లేని లోటుకు దుఃఖించేవారు ఎవరైనా ఉన్నారా? ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.